హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే కొబ్బరన్నం అండి. కోకోనట్ రైస్ చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అసలు ఎంత బాగుంటుంది అంటే చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో పెట్టినా తీసుకుపోయినా ప్రసాదంకి కానీ దేనికైనా చాలా బాగుంటుంది. క్విక్గా తొందరగా రెడీ అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను ఇక్కడ బియ్యం కడిగి పెట్టుకున్నానండి. బియ్యంలో మనం ఇప్పుడు పాలు పోసుకోవాలి. ఏం పాలంటే కొబ్బరి పాలు అండి. నేను మిక్సీ పట్టి పెట్టుకున్నాను, చూపిస్తాను. ఒక గ్లాసు బియ్యంకి రెండు గ్లాసుల కొబ్బరి పాలు పోసుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసుల బియ్యం పోసాను కాబట్టి నాలుగు గ్లాసుల పాలు పోస్తున్నాను. నాలుగు గ్లాసుల పాలు పోస్తానండి. ఇప్పుడైతే మనము ఇది స్టవ్ అంటించుకొని కుక్కర్కి మూత పెట్టుకుందాము. కొబ్బరి బాగా మెత్తగా మిక్సీ చేసి పాలు తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. కొబ్బరి పాలతో రైస్ వండుకుంటే ఈ అన్నంకి చాలా టేస్ట్ వస్తుంది. దీంట్లో ఇప్పుడు సాల్ట్ వేయొద్దండి, తర్వాత వేసుకుందాము సాల్ట్. ఎందుకంటే పాలు పగిలిపోయే అవకాశం ఉంటుంది, అందుకని నేను సాల్ట్ వేయట్లేదు. ఉత్తి ఇలాగే రైస్ వండుతున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకోండి ఈ రైస్లో, తొందరగా పలుకు పలుకుగా అవుతుంది అన్నం నీట్గా. కొద్దిగా అయితే ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడైతే కుక్కర్కి మూత పెట్టుకొని మనం ఒక టూ విజిల్స్ వచ్చే వరకు రైస్ని ఉడికించుకుందామండి. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఒక బాణీలు పెట్టుకుందామండి. అందులో ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడైతే ఆయిల్ వేసుకున్నాం కదా, నెక్స్ట్ దీంట్లో జీలకర్ర ఆవాలు వేసుకుందామండి. తర్వాత కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా కరివేపాకు, కొన్ని ఎండుమిరపకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, ఇప్పుడైతే దీంట్లో పల్లీలు వేసుకుందామండి. కొద్దిగా వేరుశనగ గుళ్ళు. వేరుశనగ గుళ్ళు అయితే బాగా వేగాలండి. ఇప్పుడు బాగా రెడ్ అయినాక పల్లీలు అయితే బాగా వేగిపోయాయండి. నెక్స్ట్ ఇప్పుడు మనం దీంట్లో పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాము. నెక్స్ట్ కొద్దిగా మిరియాల పౌడర్, ఒకసారి బాగా కలియబెట్టుకోండి. కొబ్బరి నూనెలో వేగితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడైతే నెక్స్ట్ దీంట్లో సాల్ట్ వేసుకుందాము. మనం రైస్లో సాల్ట్ వేయలేదండి, ఇక్కడే వేస్తున్నాము. ఒకసారి బాగా కలుపుకున్నాక ఇంకో దీంట్లో రైస్ వేసుకొని కలుపుకోవడమేనండి. సింపుల్ ప్రాసెస్, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే రైస్ వేసానండి. రైస్ని అడుగు నుంచి నీట్గా కలపండి, లేకంటే అన్నం మెత్తబడుతుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసేయండి. ఇంకా స్టవ్ కట్టేసి దీన్ని మొత్తం నీట్గా కలుపుకోవడమే. రెండు కొబ్బరి చిప్పలు ఉంటే చాలండి, బాగా రెడీ అయిపోతుంది. ఒక కొబ్బరి చిప్పతో పాలు పట్టుకోండి, ఒక చిప్ప ఒక చిప్ప తరు తురుముకోండి. ఇదిగోండి కొబ్బరి రైస్ అయితే తయారైపోయింది. చూస్తున్నారు కదా నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you, bye bye.